అయ్యా గురుగారు నమస్కారం.
నమస్కారం.
అయ్యా మాకు సందేహాలు ఎక్కువ వస్తూ ఉంటాయి సార్ నాకు. ఎందుచేతంటే పూర్వం నుంచి అనేక సినిమాలు చూసాం.
జిజ్ఞాసువులు కనుక
ఈ మధ్య కొత్తగా సినిమా వచ్చింది kalki అని. ఆ సినిమాలో కూడా అశ్వత్థామ గురించి చెప్పారని నేను చూడలేదు చూసమండి, అందరూ చెప్పిన మాట.
సరే సరే.
kalki గురించి, kalki దాంట్లో ఈ అశ్వత్థామ ఉన్నాడని ఏదో చెబుతున్నారు. అసలు ఈ kalkiకి అశ్వత్థామకి సంబంధం ఉన్నదా? నా ఉద్దేశం అయితే అదేంది మరి అర్థం కాని పరిస్థితి అది. నెక్స్ట్ ఆ తర్వాత అండి, మా చిన్నప్పుడు లవకుశ విపరీతంగా ఆడేసింది. నాలాంటి వాళ్ళమే 5-6 సార్లు చూసాం. ఇప్పుడు కూడా ఏదైనా వస్తే మళ్ళీ దాన్ని చూడటానికి మేము ప్రయత్నం చేస్తాం. అంత వినులు విందుగా ఉంది అది. దాంట్లో గమ్మత్తుగా అనిపిస్తుంది నాకు. మన డౌట్ ఏంటంటేనండి, లవకుశులు యుద్ధం చేసినట్టు ఒక్క రామునితోటి తప్ప మిగిలిన వాళ్ళు అందరితోటి లక్ష్మణుడు భరత శత్రుఘ్నులతోటి యుద్ధం చేసినట్టు, వాడు పడిపోయినట్టు చూపించారు. మరి ఇవన్నీ కల్పితాలుగా నాకు కనిపిస్తున్నాయి. ఎంచేత kalkiలో దాన్ని చూపిస్తే ఓహో ఇది కూడా అదేనేమో అని సందేహం నాకు కలిగిందండి. అంచేత ఏంటంటే ఒరిజినల్ వాల్మీకి రామాయణంలో ఇటువంటి ఏమైనా ఉన్నాయా అంటే నా ఉద్దేశం అండి, ఇప్పుడే కాదు కల్పితాలు అప్పుడు ఉన్నాయా అని సందేహం వస్తుంది సార్. ఇప్పుడు అనుకుంటున్నాం లవకుశనాడే ఇటువంటిది వచ్చేసి కల్పితం ఉందా అనిపిస్తుంది నాకు. అది కొంచెం మీరు క్లారిఫై చేస్తే అయ్యా అందరం తెలుసుకుంటాం సార్.
సంతోషం. ఇప్పుడు లవకుశ సినిమా ప్రకారంగా శత్రుఘ్నుడితోనూ భరతుడితోటి లక్ష్మణుడితోటి కూడా వీళ్ళు యుద్ధం చేయాలి. కుశుడు లవుడును.
ఎవడు?
అసలు వాడు పేరు పెట్టడంలోనే ఉంది తేడా. కుశుడు పెద్దాడు, లవుడు చిన్నాడు.
అవునండి,
కాబట్టి కుశలవ అని పెట్టాలి.
పెట్టాలి.
కుశీలవౌ కుశలవనామధారిణౌ అని కుశలవులు వాళ్ళు.
అచ్చా అచ్చా అచ్చా.
వీళ్ళు ఏం చేశారు, ఈ సినిమా వాళ్ళకి ఎంతసేపు ఉన్నదానికంటే ఏదో మార్పు చేయాలన్న ఆలోచన సినిమా పుట్టినప్పటి నుంచి ఉంది. అది వాళ్ళు కొత్తగా ఏం రాలా. కనుక వాళ్ళు కుశలవ అనకుండా లవకుశ అని పేరు పెట్టారు. లవకుశ అని పేరు పెట్టారు కాబట్టి లవుడు పాత్రకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు అందులో ఆ సినిమాలో. సరే, అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు వాళ్ళ మధ్య యుద్ధం జరగాలంటే ఏం జరగాలి? ముందు గుర్రాన్ని కట్టేయాలి. గుర్రాన్ని ఎవరు కట్టాలి? అది అశ్వమేధ యాగంలో విడిచిపెట్టబడినటువంటి గుర్రం.
అవునండి,
అశ్వమేధ యాగంలో విడిచిపెట్టిన గుర్రం అసలు ఎందుకు విడిచిపెడతారు అంటే అది అన్ని రాజ్యాలు తిరిగి వస్తుంది. ఏ రాజ్యం వాడైనా సరే ఆ గుర్రాన్ని కట్టేస్తే, పట్టుకుని కట్టేస్తే దాని అర్థం ఏమిటి? నేను సామంతరాజుగా ఉండదలుచుకోలేదు, స్వతంత్ర రాజుగా ఉండదలుచుకున్నాను, కనుక నేను మీ కింద వాడిని మాత్రం కాదు, నేను మీకు ఎటువంటి కప్పము కట్టను అని ప్రకటించుకున్నట్లు లెక్క. అప్పుడు ఏం చేస్తారు, వీళ్ళు వచ్చి వాళ్ళతో యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో గెలిస్తేనే గుర్రం తిరిగి వెనక్కి వస్తుంది.
అచ్చా అచ్చా
అలా వెనక్కి వస్తేనే అశ్వమేధ యాగం చేసే అర్హత వస్తుంది, లేదా అశ్వమేధ యాగమే ఆగిపోతుంది.
అచ్చా.
అలాగే మిగతా వాళ్ళు ఏం చేస్తారు, అమ్మో ఆయనతో మనం యుద్ధం చేసి గెలవలేం అని గుర్రాన్ని విడిచిపెట్టేస్తారు. కొంతమంది మనమేంటి ఆయన కింద పనిచేయడం ఏంటి, మనం సామంతరాజులు ఏమిటి అని ఎవరైతే గుర్రాన్ని కడతారో వాళ్ళందరితో యుద్ధం జరుగుతుంది. ఇది అశ్వమేధ యాగం యొక్క స్వరూపం. అది గుర్రాన్ని అందుకోసం కడతారు, ఆ యుద్ధం అందుకోసం జరుగుతుంది కదా. ఇప్పుడు కుశుడు కానీ లవుడు కానీ గుర్రాన్ని ఎందుకు కట్టారు? ఎవరు కట్టాలి? రాజకుమారులు కట్టాలి. రాజకుమారులు అంటే రాజకుటుంబంలో పుట్టిన వాళ్ళు కూడా కాదు అక్కడ.
అంటే వీళ్ళు రాజకుమారులే కాబట్టి, వీళ్ళు కూడా రాజకుమారులే కాబట్టి
అదే అంటున్నా నేను. ఎందుకు చెప్తున్నా అంటే రాజకుమారులు అంటే వాళ్ళ రాజులు బోలెడు మంది ఉన్నారు, రాజుల కులం ఉంది. కులంలో పుట్టిన ప్రతి వాడికి అశ్వమేధ యాగంలో చేసి విడిచిపెట్టిన గుర్రాన్ని కట్టే అధికారం ఉండదు అక్కడ. రాజు అయి ఉండాలి, రాజ్యం ఉండాలి అక్కడ.
రాజ్యం వెళ్ళిన రాజు.
అప్పుడు రాజ్యం ఉన్నప్పుడు నేను స్వతంత్ర రాజుని అని స్వాతంత్రం ప్రకటించుకోవాలి, అందుకోసం గుర్రాన్ని కట్టాలి. వీళ్ళు మునికుమారులుగా పెరుగుతున్నారు. మునికుమారులైనప్పుడు వారికి ఏ రాజ్యం లేదు కదా. రాజ్యం లేనప్పుడు గుర్రాన్ని ఎందుకు కడతారు? వాళ్ళతో వీళ్ళు యుద్ధాలు ఎందుకు చేస్తారు? వీళ్ళేమో పైగా ఆ సినిమాలో వాడు చతురంగ బలంతో వస్తారు ఏకంగా. చతురంగ బలం వీళ్ళిద్దరంటే ఇద్దరే ఉంటారు. మునికుమారులు ఎవరికి యుద్ధాలు ఏం చేతనవుతాయి? ఏం చేతకావు. వీళ్ళిద్దరు మాత్రం యుద్ధం చేస్తారు. రాజకుమారులు కూడా యుద్ధ విద్యలు వచ్చాయి వీళ్ళకి. వీళ్ళకి రాజకుమారులు అన్న సంగతే తెలియదు నిజానికి. అయితే ఆ రక్త సంబంధం బాంధవ్యం ఉంటుంది కనుక వద్దన్న విద్యలు వచ్చేస్తాయంతే. వస్తున్నాయి కనుక బాగా నేర్చుకుంటారు. వాల్మీకి తెలుసు కదా వీళ్ళు రాజకుమారులని, అందుకని వాళ్ళకి యుద్ధ విద్యలని బాగా నేర్పించాడు ఆయన అంతవరకు. కనుక వారు గుర్రాన్ని కట్టడం అనేది వాల్మీకి రామాయణంలో దీన్ని ఉత్తరకాండ అంటారు.
అయ్యా
ఆ పట్టాభిషేకం వరకు ఉన్నటువంటి రామాయణాన్ని పూర్వరామాయణం అంటారు. 6 కాండాలు ఇది. 7వ కాండకి ఉత్తరకాండ అని పేరు. ఆ ఉత్తరకాండ కథే ఈ లవకుశ కానీ, తర్వాత వచ్చిన శ్రీరామరాజ్యం కానీ, ఇదంతా ఉత్తరకాండ కథ. ఆ వాల్మీకి రచించినటువంటి ఉత్తరకాండలో అస్సలు కుశలవులు గుర్రాన్ని పట్టుకోలేదు, వారి మధ్య యుద్ధమే జరగలేదు. అది అభూత కల్పన. ఈ అభూత కల్పన ఎవరు చేశారు అంటే మళ్ళీ సినిమా వాళ్ళు చేశారు అనడానికి లేదు ఇక్కడ. వాళ్ళు ఎక్కడో పట్టుకుంటారు, వాళ్ళకి ఆధారం. లేకపోతే వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తే ఊహలు? భవభూతి అని గొప్ప కవి ఉన్నాడు కదా, మహాకవి, సామాన్యుడేం కాదు. ఆయన ఒక నాటకం రాశాడు ఉత్తర రామచరితం అని. ఆయనకి కలిగింది ఈ కవులకి రకరకాల ఊహలు. ఏంటంటే రాముడు లవకుశులు తండ్రి కొడుకులు, వీరి మధ్య యుద్ధం పెడితే ఎలా ఉంటుంది, లేదా రాముడికి ఆంజనేయుడు మహాభక్తుడు, వీరిద్దరి మధ్య యుద్ధం పెడితే ఎలా ఉంటుంది, రామాంజనేయ యుద్ధం. కృష్ణుడు అర్జునుడు ఇంకా అవినాభావ సంబంధం, వాళ్ళిద్దరికి మహాస్నేహం, ఈ ఇద్దరి మధ్య యుద్ధం పెడితే ఎలా ఉంటుంది, అదే గయోపాఖ్యానం, కృష్ణార్జున యుద్ధం.
కృష్ణార్జున యుద్ధం
ఇవన్నీ కల్పితారు. అలాగే ఆ భవభూతి అనేటువంటి మహాకవి కూడా ఒక కల్పన చేశాడు, వాళ్ళు వచ్చి గుర్రాన్ని పట్టుకున్నట్టు చేసినట్టును. కనుక అందులో కొంత ఉంది, దీన్ని వీళ్ళు ఇంకా బాగా బ్రహ్మాండంగా విస్తరించి చేశారు. కనుక అసలు కుశలవులకి ఈ రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులకు మధ్య ఎటువంటి యుద్ధము జరగలేదు. కానీ అది అభూత కల్పన. ఇంకా అది kalki అన్నారు మీరు.
కలికాను.
ఈ kalki సినిమా నేను చూశానండి.
అదేమిటంటే అది నిజంగా దారుణమైన భూత కల్పన. అయితే వాళ్ళు చెప్పేస్తున్నారు ముందే, మేము ఇది కల్పన చేశాము, కేవలం ఇదంతా నిజం కాదు, ఇందులో భారతంలో ఉండదు కాదు రాస్తున్నారు. ఆ రాసింది ఎవరు చదివే అవకాశం ఉండదు, కొన్ని సెకండ్లో అలా మాయమైపోతుంది అంతే. సినిమా మాత్రం మనసులో పడిపోతుంది పూర్తిగా. ఇప్పుడు చూడండి, సిగరెట్ పెట్టెల మీద cigarette smoking is injurious to health అని రాస్తాడు, చిన్న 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 చీమతలకే అక్షరాలతో రాస్తాడు. సిగరెట్ కంపెనీ పేరు పెద్ద అక్షరాలతో రాస్తాడు. ఇది ఎవరు గమనించరు దాన్ని. అలాగే వాళ్ళు చెప్పుకోవడానికి మాత్రం మేము ప్రకటించేసాం ముందే. ఏం ప్రకటించారు, ఎవడు చదివేది, ఎవడు చూసేది, ఆ ఏం రాస్తా, అసలు రాసినది చదివే అలవాటు ఎవడుకుని సినిమా అంటే యాక్టర్ కనబడాలి, చూడాలి. చూడడం మీదే దృష్టి కానీ చదవడం మీద దృష్టి ఉండదు అక్కడ సినిమాలో ఎప్పుడూ కూడా.
ఉండదా?
వాడు ఏం రాస్తున్నాడు అంటే మహా అయితే తారాగణం ఒకటి చూస్తారు, హీరో హీరోయిన్ వరకే చూస్తారు. ఆ తర్వాత టైటిల్స్ కూడా పెద్దగా ఎవరు ఫాలో అవ్వరు.
అంతే.
మళ్ళీ డైరెక్టర్ ఎవరో నిర్మాత ఎవరో చూసుకుంటారు అంతే. మధ్యలో సంగీతం ఒకటి చూస్తారు, మధ్యలో చాలా పేర్లు పడతాయి, ఎవడు చూశాడు ఏం తెలుస్తుంది తెలియదు. కనుక ఇందులో అశ్వత్థామ ఒకటి నిజం, మొత్తం భారత పాత్రలో చిరంజీవిగా మిగిలిపోయిన వాడు అశ్వత్థామ. ఆ చిరంజీవిగా మిగలడం అనేది మొత్తం సప్తైతే చిరజీవినః అని ఒక ఏడుగురు చిరంజీవులు ఉన్నారు.
అచ్చా.
వ్యాసుడు, బలి, హనుమంతుడు, ఇలాగా మొత్తం ప్రహ్లాదుడు, ఇలాగా వీళ్ళు మొత్తం ఒక ఏడుగురు చిరంజీవులు ఉన్నారు. అందులో అశ్వత్థామకుడు. విచిత్రం ఏంటంటే మిగిలినటువంటి ఆరుగురికి చిరంజీవులుగా ఉండుట అనేది వరం, అశ్వత్థామకు మాత్రం అది శాపం.
అయ్యా, ఏమిటంటారు అది?
ఏమిటంటే అశ్వత్థామ ఏం చేశాడు, నిద్రపోతున్న ఉప పాండవులను చంపేశాడు.
ఓ
ఉప పాండవులు అంటే ద్రౌపదికి ఐదుగురు కొడుకులు ఉన్నారు.
అవును,
ఐదుగురు, ఈ ఐదుగురు భర్తల వల్ల కలిగిన సంతానం. వారు మరి పసిపిల్లలేం కాదు, యుద్ధంలో వెళ్ళే వీరులే. వారు యుద్ధరంగంలో ఉన్నప్పుడు వాళ్ళని ఏమీ చేయలేని వాడై ఇంక అంతా అయిపోయింది కదా, ఇంకా దుర్యోధన ఉంటే పడగొట్టేసరిగా యుద్ధం అయిపోయింది అక్కడికి. అంటే యుద్ధానికి పరిసమాప్తి ప్రకటించేశారు. ప్రకటించేసిన తర్వాత ఇంకప్పుడెవరు ఎవరిని ఏమీ చేయకూడదు.
చేయకూడదు.
హాయిగా వాళ్ళు ఇంకా ఒళ్ళు మరిచి నిద్రపోతున్నారు. ఇన్నాళ్ళు అలసిపోయారు కనుక నిద్రపోతున్న వాళ్ళని చంపేశాడు. ఇంకంతకంటే దుర్మార్గం మరొకటి ఉండదు అన్నమాట. ఏమిటంటే దుర్యోధనుడికి ఆనందం కలిగించాలి, ఇంకా వాడు కొన ఊపిరితో ఉన్నాడు.
అచ్చా.
ఇలా అపాండవం చేసేసాను. అపాండవం చేయడం అంటే బ్రతుకున్న ఐదుగురు పాండవులు, ఐదుగురు పాండుపుత్రులను చంపే, పాండుపుత్రులు కాదు అదే పాండవ పుత్రులను చంపేశాం. బాగానే ఉంది. మరి ఉత్తర గర్భంలో ఓ బిడ్డ పెరుగుతున్నాడు, పరీక్షిత్ మహారాజు. పుట్టాక పరీక్షిత్ అని పేరు వచ్చింది అనుకోండి.
అవును.
సరే, మరి వాడు కూడా పుడతాడు కదా, వాడు కూడా పుట్టడం వీల్లేదు, కడుపులో ఉండగానే బ్రహ్మాస్త్రం ప్రయోగించేశాడు.
అప్పుడు కృష్ణుడు కడుపులో ఉన్నవాడిని బతికించేశాడు. మరి అప్పుడు అశ్వత్థామతో అంటాడు, నువ్వు కడుపులో ఉన్నవాడిని కూడా వదిలిపెట్టలేదు, ఇంత దుర్మార్గం లోకంలో ఎక్కడ ఉండరు, వీరుడి యొక్క లక్షణం అయితే అది కాదు. సరే నువ్వు చంపడం కోసం ప్రయత్నించావు, నిజానికి చనిపోయాడు, మళ్ళీ అదే కడుపులో తిరిగి నేను బతికించేశాను, నువ్వు ఏం చేసా కూడా చేసుకో. ఇప్పుడు నేను ఎందుకు విడిచిపెట్టాలి అంటే అశ్వత్థామ ఏమంటాడంటే, ఏం చేస్తావు, నన్ను ఏం చేయగలవు, మహా అయితే ప్రాణాలు తీస్తావు అంతే కదా, నా ప్రాణాల మీద నాకు తీపి లేదు, చంపేసుకుంటే చంపేసుకో అన్నాడు అంతే. అప్పుడు కృష్ణుడు ఓహో ప్రాణాల మీద తీపి లేని వాడిని చంపితే అది శిక్ష ఎలా అవుతుంది, అందుకని నువ్వు అలా కాదు చిరకాలం బతుకుండు, కలియుగాంతం అయ్యేదాకా బతుకుండు, కానీ కుష్ఠరోగంతో బతుకుండు.
అవును.
ఒళ్ళంతా పుళ్ళు పడిపోయి ఎందుకు బతుకున్నాను రా నాయన, చావు ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తావు, చావు రాదు, కల్పాంతం వరకు అలా బతుకుండాల్సింది. ఇదే నేను నీకు ఇస్తున్నటువంటి శాపము అన్నాడు అనమాట. అంటే చిరంజీవిత్వము అంటే బ్రతికి ఉండడం శాపం అనమాట. ఇక్కడ బ్రతికి ఉంచడం, ప్రాణం తీసేయకుండా. ఆ రకంగా జరిగింది. ఈ సినిమాలో ఏం చేశారంటే అశ్వత్థామ మళ్ళీ నేను భగవంతుడు కృష్ణుడు నేను మళ్ళీ kalki రూపంలో అవతారం ఎత్తుతాను, నేను పుట్టకుండా ఉండడం కోసం కొన్ని దుష్టశక్తులు ప్రయత్నం చేస్తాయి, చేస్తున్నప్పుడు వాళ్ళని ఎదిరించి నేను పుట్టడానికి నువ్వు అవకాశం కల్పించు అని మళ్ళీ అశ్వత్థామని అడుగుతాడు.
ఓహో,
అశ్వత్థామ అలా అవకాశాన్ని కల్పిస్తాడు. ఇదో దారుణమైన కల్పన ఇది. ఏంటంటే kalki మొత్తం లోకంలో ఉన్న దుష్టులందరినీ సంహరించడం కోసం భగవంతుడు కలికిగా పుట్టదలుచుకుంటే ఆయన పుట్టకుండా భగవంతుని ఎవరు ఆపగలరు? కృష్ణుణ్ణి గర్భం పుట్టి పుట్టగానే చంపేద్దామని ప్రయత్నం ఆనాడు కంసుడే చేశాడు. ఏమైనా చేయగలిగాడా? తన రక్షణ తానే చూసుకున్నాడు. తన తండ్రి ద్వారా ఆ ప్రదేశం దాటించేశారు. ఇప్పుడు అశ్వత్థామ లాంటి వాడు వచ్చి తన రక్షించాలా? ఇవన్నీ అభూత కల్పనలో నిజాలు కావు. కనుక ఊరికే అది వినోదం కోసం చూస్తున్నాం సినిమా అనే చూడాలి తప్ప ఇదే నిజం అనుకోవద్దు. నిజం తెలుసుకోవాలంటే రామాయణం చదవండి, భారతం చదవండి. వినోదం పొందాలి అనుకుంటే సినిమాలు చూడండి. అది విషయం.
మీరు బాగా చెప్పారు సార్. అయితే ఇక్కడ ఎలా అయిపోయిందంటేనండి, అంటే వీటిని ప్రక్షిప్తాలు అంటారు అని నేను విన్నాను. అంటే ఒరిజినల్ రామాయణంలో లేనివి పట్టుకొచ్చి దీంట్లో చొప్పించటం, చొప్పించి ప్రజలకి ఇది నిజమేమో అనిపించే స్థాయిలో అది చిత్రీకరించి మనల్ని చూపించి మాలాంటి వాళ్ళకి ఇటువంటి సందేహాలు కలగజేస్తారు సార్.
ఇప్పుడు రామాయణం చదివిన వాడికి ఇలా మారిస్తే ఇది కల్పితం తెలుస్తుంది, భారతం చదివిన వాడికి మారిస్తే కల్పితం తెలుస్తుంది. అవి చదవకుండా సినిమా మాత్రమే చూసి కథ తెలుసుకున్నవాడు అదే నిజం అనుకుంటాడు కదా.
అంతే అండి, అంతే అవుతుంది సార్.
అందుకని కేవలం వినోదం కోసమే తీస్తున్నాము అని చెప్పి కల్పనలు చేయడం ద్వారా అనవసరంగా రామాయణ భారతాల యొక్క అస్తిత్వాన్ని పోగొడుతున్నారు వీళ్ళందరూ. మరి దానికి మనం గతానుగతికో లోక, మనం చేయగలిగింది ఏమీ లేదు. కానీ ప్రజలు మొత్తం తెలుసుకోవాలి, వాళ్ళు కల్పించినవి సినిమాలో చూపించేవి అన్నీ నిజములు కావు. ప్రధాన కథ ఒకటి ఉంటుంది, దాన్ని మార్చరు, మిగిలినవి చిన్న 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 మార్చేస్తారు. ఆ మార్పులు చాలా గమనించాలి, రామాయణం కానీ భారతం కానీ భాగవతం కానీ. అసలు కథలు ఒకసారి చూడాలి. ఇప్పుడు తెలుగులో కూడా వచ్చేయండి. వాల్మీకి రాసింది ఉన్నది ఉన్నట్లుగా తెలుగులో వచ్చింది, వ్యాసుడు రాసింది భారతం ఉన్నది ఉన్నట్టుగా తెలుగులోకి వచ్చింది, వ్యాసుడు రాసిన భాగవతం ఉన్నది ఉన్నట్లుగా తెలుగులోకి వచ్చింది. అవి చదవడం పెద్ద కష్టమే ఉంది, పద్యం శ్లోకం అర్థం కాకపోవచ్చు, వచనంలో వచ్చాయి. అవి చదివితే అసలు రామాయణం భారతం భాగవతం ఏంటో తెలుస్తుంది.
అయ్యా, మాకున్నటువంటి సందేహాలు మీరు చాలా మాకు సంతృప్తి కలిగేలాగా మాకు ద్వారా మాకు తెలియజేశారు సార్. అయ్యా నమస్కారం.
సంతోషం.
చాలా బాగా మేము ఎంజాయ్ చేసాం సార్.